పొన్నూరు మండల పరిధిలో పొన్నూరు, గుంటూరు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థులు ధూళిపాల నరేంద్ర కుమార్, పెమ్మసాని చంద్రశేఖర్, పాతూరి నాగభూషణంల ఆధ్వర్యంలో ఇరు పార్టీల శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. మండల పరిధిలోని బ్రాహ్మణ కోడూరు గ్రామంలో మొదలుకొని వెల్లలూరు, మామిళ్లపల్లి, పచ్చల తాటిపర్రు, మునిపల్లె, అట్టంపూడి తదితర గ్రామాలలో ప్రచార వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ రాబోయే ఎన్నికల్లో తమ పవిత్రమైన ఓటును తెలుగుదేశం పార్టీకి వేయాలని కోరారు.
పొన్నూరులో మొదటిసారి దాదాపు 10 గ్రామాలు తిరిగాం మేము ఇద్దరం కలిసినప్పుడు ఏం కనిపించిందంటే రెండు కనిపించినాయి. ఒకటి, నరేంద్ర గారిని చూడటానికి ఎంతోమంది ఇట్లా బయటకు వచ్చి అరే ఎందుకు పోయినసారి ఇంత తప్పు చేసి మేము అతి తక్కువ మెజారిటీతో అయినా ఓడించామనేటువంటి బాధ వాళ్ళ కళ్ళల్లో కనిపించింది. ఇంకొకటి, ఆ రోడ్ల నుంచి వెళ్తా ఉంటే తెలుగుదేశం పార్టీలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు మొత్తం అభివృద్ధి కనిపించాయి చాలా ప్లేసుల్లో. అయితే కొన్ని ప్లేసుల్లో ఎప్పుడైతే బ్యాక్ ఎప్పుడో వేసిన రోడ్లు ఏ అయితే ఉన్నాయో ఆ రోడ్లు పూర్తిగా పాడైపోయినాయి. అయితే ఆ పాడైపోయిన రోడ్లు వేసేటువంటి పరిస్థితి కూడా లేదు, చాలా ఘోరంగా ఉన్నాయి అన్నమాట. అంటే ఒక్క రోడ్డు కూడా రిపేర్ చేసుకునేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా మేము ప్రతి గ్రామంలో ఆగి మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు చూపించినటువంటి ఇంట్రెస్ట్ కానీ ఆ ఉత్సాహం కానీ వాళ్ళ కళ్ళల్లో తెలిసిపోతూ ఉంది ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది అనేది. అదేవిధంగా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆటోల నుంచి బస్సుల్లో నుంచి బయటకు వచ్చి మరి రెండు చేతులు చూపించి రెండు ఏళ్ళు చూపించి విక్టరీ సింబల్ కొన్ని వందల వేల మంది చూపిస్తున్నారంటే ఈ ప్రభుత్వంలో ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఈ ప్రభుత్వాన్ని ఎంత తొందరగా అధికారం నుంచి దించివేయాలా అనేటువంటి కసి కోపం అనేది నాకు స్పష్టంగా కనిపించింది.
గుంటూరు పార్లమెంటుకి స్థానికంగా
ఒక్క నిమిషం, ఆ సార్ మాట్లాడతారేమో, 2 నిమిషాలు.
కానీ
ఉన్న నాయకులు ప్రజల్లో పట్టుందా?
ఐలాండ్ సెంటర్లో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత 2540 కోట్ల రూపాయలు ప్రజా సంపద దోచుకున్నాడు అని చెప్పి ఏ విధంగా వివిధ అంశాల్లో ఆ దోపిడీ జరిగిందో, గ్రావెల్ కానీ లేకపోతే భూములు కానీ రకరకాలుగా మేము చెప్పాము. నాకు నిన్న మొన్న చాలా ఆశ్చర్యం ఏంటంటే వెళ్ళే ముందు కూడా అడుగు పొడుగు ఊడ్చుకుంటున్నాడు ఆయన. ఇందాక ఆయన మనాడు అడిగాడు, లోకల్ లేకపోతే ఏంటి? లోకల్ అంటే దోచుకోవడానికా? 5 ఏళ్ళు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన దోపిడీ విధానాన్ని చూసి ఇద్దరం ఒకటే బడిలో ఉన్నాం, బ్రహ్మాండంగా దోపిడీ దొంగలం, మన ఇద్దరం సరిపోతామని చెప్పి అసెంబ్లీ నుంచి పార్లమెంట్కి ఇచ్చారు. పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత కూడా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి నేను ఆ రోజు ఐలాండ్ సెంటర్లో బార్ షాపుల నుంచి ఆయన 10 లక్షలు షాప్కు వసూలు చేస్తున్నాడని ఆరోపణ చేశారు. ఆ రోజు నేను చెప్పడం మర్చిపోయా. ప్రతిదానికి ఆయన ఏం చెప్తున్నాడు, సాక్ష్యం కావాలి. నేను చెప్తున్నా, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే మూర్తి అనే ఎక్సైజ్ అధికారి మధ్యవర్తిగా ఉండి డబ్బులు వసూలు చేశాడో అవసరమైతే ఆ అధికారి చేతే పొన్నూరు ఐలాండ్ సెంటర్లో చెప్పిస్తారు. రేపు అధికారం వచ్చిన తర్వాత బెదిరించి వాళ్ళ దగ్గర వసూలు చేశారు, అయిపోయింది. అదే నేను చెప్పాను. కానీ ఇవాళ ఏం చేశాడు, వాళ్ళని దాన్ని సిండికేట్ చేసిన వాళ్ళని.
గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో అంబటి మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ ట్రోల్స్ వల్లనే గీతాంజలి మృతి చెందిందని, దీనికి పూర్తిగా టీడీపీ బాధ్యత వహించాలని ఆయన మాట్లాడారు. గీతాంజలి మృతికి సంతాపం తెలియజేసే 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదల పార్టీ అని, ఈ ఎన్నికల యుద్ధం పేదలకు మధ్య అని అంబటి మురళి తెలిపారు. తెలుగుదేశం పార్టీ పొన్నూరు మాజీ ఎమ్మెల్యే దూలు కొన్నారు కుమారు, పార్లమెంటు అభ్యర్థి కమ్మసం చంద్రశేఖర్ మంగళవారం చేసిన నాయకులపై మురళి స్పందించి మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల పక్షపాతి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాల్లోకి రావటం జరిగిందని అంబటి మురళి పేర్కొన్నారు.
తీవ్రవాదులు అటవీ ప్రాంతాల్లో ఉండి సమాన హక్కుల కోసం, అంటే ప్రతి వ్యక్తికి సమాన హక్కు ఉండాలనేటువంటి హక్కు కోసం విప్లవ పోరాటాలు చేశారు. ఈ రోజున వామపక్ష భావజాలం రాష్ట్రంలో లేదు. కారణం ఏంటయ్యా అంటే పేదవానికి సమాన హక్కు విద్యా వైద్యం ఇవ్వడం ద్వారానే వస్తుంది. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు మరి పేదలకు చేరడం ద్వారా వస్తుందనేటువంటి భావనతోటి మరి జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు సంక్షేమ విప్లవాద్యుడిగా రూపాంతరం చెందారు. వారి సంక్షేమ కార్యక్రమాలు వామపక్షాల భావజాలంకి మిన్నగా చేస్తున్నారు కనుకే ఈ రోజున వామపక్ష భావజాలం లేదు. మరి కమ్యూనిస్ట్ పార్టీ వ్యక్తులు ఎందుకు రాష్ట్రంలో వారు అడుగుతున్న కోరికలు పేద సాధలకు లభిస్తుంటే వారు ఈ రోజున నోరు మూసుకుని ఎందుకు కూర్చున్నారో నాకు అర్థం కావడం లేదు. ఈ ప్రభుత్వాన్ని ఏకోన్ముఖంగా వారు మద్దతు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల ఈ సంక్షేమ రాజ్యం తిరిగి పునఃప్రతిష్ఠ చేయడం కోసం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా సామాన్య ప్రజానీకం అందరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా వారిచ్చిన పిలుపు పెత్తందారులకు పేదలకు పోరాటంలో పేదల సంక్షేమ ప్రభుత్వాన్ని తిరిగి గెలిపించాలని వారిచ్చినటువంటి పిలుపు మన పొన్నూరు నియోజకవర్గంలో కూడా మొట్టమొదట పొన్నూరు నియోజకవర్గంలో వర్తిస్తుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ధూళిపాళ నరేంద్ర వారి తండ్రి కూడా బూర్జువాలు, భూస్వాములు, పెత్తందారులు అనే విషయం నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
45 సంవత్సరాల రాజకీయాల్లో పొన్నూరులో వారే 35 సంవత్సరాలు రాజకీయం నడిపినటువంటి వ్యక్తులు. వారు బూర్జువా మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు వారు ఎప్పుడైనా జరిపారా అని నేను అడుగుతా ఉన్నా. ఈ పొన్నూరు నియోజకవర్గంలో నేను 23,000 మందికి కళ్ళజోళ్ళు ఇచ్చాను. మరి అనేక మంది గుండె సర్జరీలు చేశాను, ట్రైసైకిల్స్ ఇచ్చాను, జైపూర్ కార్డులు ఇచ్చాను. నేను డాక్టర్ని కాదు. నేను ఇదంతా కూడా సంక్షేమ సారథి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో చేస్తే వారికి ఇన్ని ఆస్తిపాస్తులు అక్రమంగా అంటే కబ్జా చేయడం ద్వారా ఇవన్నీ వారికి వచ్చాయి. ఇలాంటి ఒక్క కార్యక్రమాన్ని భేదవాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్క శిబిరాన్ని నడిపారా? ఒకరికి ఒక కళ్ళజోడిచ్చారా?
భవిష్యత్తులో ప్రపంచమంతా ఏఐ మయం కానుందని యుఎస్ఏలోని Arizona State University mechanical and aerospace engineering assistant dean professor Patrick Phelan తెలియజేశారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలోని school of advanced computer science engineering department of biotechnology సంయుక్త ఆధ్వర్యంలో the future of artificial intelligence and engineering at Arizona State University అనే అంశంపై ప్రత్యేక అతిథి ఉపన్యాస కార్యక్రమాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన యుఎస్ఏలోని Arizona State University mechanical and aerospace engineering assistant dean professor Patrick Phelan మాట్లాడారు. ప్రస్తుతం ఏఐ, మెషిన్ లెర్నింగ్ స్కిల్స్ ఉంటేనే సంస్థల అభ్యర్థుల వైపు చూసే పరిస్థితి నెలకొంది. అనంతరం ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో యుఎస్ఏలోని Arizona State University graduate and international transfer recruitment association director Chester Henderson, యుఎస్ఏలోని Arizona State University representative Roshan Lalan, varsity vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్లు తదితర విద్యార్థులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు గ్రామంలో సర్పంచ్ వేల్పుల పద్మకుమారి ఆధ్వర్యంలో నిర్వహించబడిన పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవానికి ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కొరకు సర్పంచ్ వేల్పుల పద్మకుమారి, రవికుమార్ దంపతులు చేస్తున్న కృషిని అభివర్ణించారు. సర్పంచ్గా ఎన్నికైన నాటి నుంచి నేటి వరకు రాష్ట్రంలోని పెనుగంచిప్రోలు పంచాయతీ అభివృద్ధిలో ముందంజలో ఉందని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సచివాలయానికి సోలార్ సిస్టంతో విద్యుత్ ఏర్పాటు చేసి ప్రత్యేకతను చాటుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి పద్మకుమారి సర్పంచ్ అయిన తర్వాత ఈ 2.5 సంవత్సరాల్లో 2.5 years అయిందిగా, దాదాపు 3 సంవత్సరాలు, రేపు ఏప్రిల్ 3 సంవత్సరాలు పూర్తవుతుంది. మరి దాదాపుగా కరోనా సమయంలో కొంతకాలం పోయింది. తర్వాత అయినా కూడా రెండోసారి కరోనా వచ్చిన తర్వాత మళ్ళీ కాలం వృధా అయినప్పుడు కూడా ఈ సమయంలో ఇవాళే పెనగించిపల్లిలో 2,30,00,000 ఇంటింటికి పంపు కార్యక్రమాన్ని, ప్రతి ఇంటికి కూడా పంపించే కార్యక్రమాన్ని కూడా మనం శంకుస్థాపన చేశాం. అది కూడా 4 మాసాల్లో ఆ కార్యక్రమం పూర్తవుతుంది. సచివాలయాన్ని, బ్రహ్మాండమైన సచివాలయాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ జిల్లాలో కాదు, ఈ రాష్ట్రంలో కూడా సచివాలయానికి కరెంటు కావాలంటే కరెంటు మీటర్ పెట్టుకోవాలి. అలాంటిది కాకుండా మరి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నెట్ క్యాప్ చైర్మన్ అయిన వేల్పూర్ రవికుమార్ నేతృత్వంలో సోలార్ సిస్టమ్ సచివాలయం పైనే సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసి మరి మొట్టమొదటి సోలార్ని ఆయన సచివాలయంలోనే, పద్మకుమారి సచివాలయంలోనే ఏర్పాటు చేసి ఒక మోడల్ సచివాలయం లాగా సోలార్ సిస్టమ్ పెట్టి ఇవాళ మాతో ప్రారంభించినందుకు మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇవాళ ఎందుకంటే స్టేట్ లో వేల్పూర్ రవికుమార్ పెనగించిపల్లి వాస్తవుడిగా ఆయనకి నెట్ క్యాప్ చైర్మన్ ఇచ్చాం. దాని నిధులతోటి ఫస్ట్ 5 లక్షల రూపాయలతోటి మరి దాన్ని సచివాలయంలో ఏర్పాటు చేయడం అనేది ఇది మోడల్ గా చేశారు. మిగతా సచివాలయం వాళ్ళు తెలుసుకునే విధంగా చేశారు. అలానే మంచినీటి పథకం కానీ, రోడ్లు కానీ ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు చేశాం. చివరిగా మరి పార్కు, నిజంగా ఈ పార్క్ అనేది ఎన్టీఆర్ జిల్లాలో ఏ పంచాయతీ కూడా ఇంత ఇదిగా చేయాల, ఏ పంచాయతీలు కూడా. ఇవాళ ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా మరి ఇవాళ 10,000 పంచాయతీలు ఉంటే ఎక్కడ కూడా ఇటువంటి పంచాయతీలో నిధులు లేకపోయినప్పుడు కూడా చాలా మంది తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ సర్పంచెస్ కి నిధులు బాగా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా బటన్ నొక్కి మీ అకౌంట్ ముఖ్యమంత్రి గారు డబ్బు వేస్తారు కాబట్టి పంచాయతీ సర్పంచ్లకి పెద్దగా నిధులు రావట్లేదు. అయినప్పుడు కూడా అనేక రకాల ప్రయత్నాలు.
తిరువూరు కార్యాలయంలో ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణ నిధి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరువూరు నియోజకవర్గంలో 10 ఏళ్లు శాంతియుతంగా ప్రశాంతంగా పాలన పూర్తయిందని, తాను వచ్చిన వెంటనే మున్సిపల్ ఎన్నికలు వచ్చాయి. క్యాడర్ అందరినీ ప్రజా ప్రతినిధులుగా చేశాం. మున్సిపల్ పంచాయతీలు ఓటమి చూశాం. కానీ ఎమ్మెల్యేగా మాత్రం క్యాడర్ సహకారంతో గెలిచాం. ప్రతిపక్షంలో ఉన్న వారు సైతం మా గెలుపుతో భాగస్వామ్యం అయ్యారు. 2019 మున్సిపాలిటీని వన్ సైడ్ గా గెలిపించడం జరిగిందని తెలియజేశారు. వన్ సైడ్ కష్టపడితేనే సీటు అని అన్నారు. ఎండా వాన చలి అని తేడా లేకుండా ప్రతి గడపకు కష్టపడ్డాను. సీఎం జగన్ రివ్యూ పెట్టారు. ప్రతి రివ్యూలో మొదటి 10 స్థానాల్లో నేను ఉన్నాను. నేను నేనుగా రాజకీయానికి దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. ప్రజలకు వివరణ ఇవ్వాలి కాబట్టి చెబుతున్నాను. సామాజిక న్యాయం ద్వారా అందరికీ పదవులు ఇచ్చాను. నాలా మరొకరు ఉండరని తెలియజేశారు.
ముఖ్యంగా ఈ యొక్క తిరువూరు నియోజకవర్గంలో మేము ఇక్కడికి విచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో 10 సంవత్సరాలు పూర్తయింది. అదేవిధంగా మాకు టికెట్ ఇప్పించేటువంటి నాయకులు చాలా గౌరవప్రదమైనటువంటి వాళ్ళు. మరి వాళ్ళని ఉదయ్ కుమార్ రెడ్డి గారు, మహిరెడ్డి గారు వాళ్ళ ఆశీస్సులతో తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా 2013లో 14 రావడం జరిగింది. జనవరిలో వచ్చిన తర్వాత మరి ఇక్కడ పరిస్థితులన్నీ కూడా నియోజకవర్గం ఏ రకంగా ఉందో కూడా అందరూ చూస్తూ ఉన్నారు. మరి రాగానే మున్సిపాలిటీ ఎలక్షన్ వచ్చింది. మరి ఆ ఎలక్షన్లో కూడా మేము వచ్చిన తర్వాత మున్సిపల్ ఎలక్షన్ ఆడటం కూడా జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో 20 సెగ్మెంట్లకి కౌన్సిలర్లు ఆరే వెళ్ళడం జరిగింది. మరి ఆ రకమైన పరిస్థితుల్లో తిరుగు రావడం జరిగింది. మేము వచ్చిన తర్వాత క్యాడర్ అందరూ కూడా నియోజకవర్గంలో తయారు చేసి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కౌన్సిలర్ ఏరియాలో కూడా ప్రతి లీడర్ను కూడా మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి జగనన్న గారి పేరు చెప్పి పార్టీలో కష్టపడి దాన్ని ముందుకు తీసుకెళ్తూ మండలాల్లో కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో 4 మండలాలు కూడా ఓడిపోవడం జరిగింది. ఒక మండలం తప్ప, విస్సన్నపేట మండలం ఎంపీపీ తప్ప 3 మండలాలు ఓడిపోయాం. మరి మున్సిపాలిటీ ఓడిపోయాం. అయినప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొని స్థానిక ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో మరి దమ్ముగా ధైర్యంగా క్యాడర్ని నా సైన్యంగా తయారు చేసుకుని 2014లో
గీతాంజలి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ ఆమె చావుకు కారణమైన వారిని శిక్షించాలంటూ తిరువూరు వైసీపీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో తిరువూరు చీరాల సెంటర్ నుంచి బోసుబొమ్మ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. సోషల్ మీడియాలో ఐటీడీపీ జనసేన సోషల్ మీడియా నేతల అసభ్య పదజాలం తట్టుకోలేక గీతాంజలి చనిపోవటం దురదృష్టకరమని, ఆమెను వేధించిన నాయకుల్ని అరెస్టు చేసి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీరువాల బాబు, వెంకటరమణ, కలసాని నాగేశ్వరరావు, తిరుమలశెట్టి వేణు, మోదుగా ప్రసాదు, మూడు దుర్గారావు, పరస సత్యనారాయణ, షేక్ జాహీర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పరిధిలోని కొరిసపాడు మండలం పిచ్చుకల గుడిపాడు వద్ద నేషనల్ హైవేపై 5 కిలోమీటర్ల పొడవున అభివృద్ధి చేసిన రోడ్డుపై air crafts landing trial run ఈ నెల 18న నిర్వహించేందుకు అన్ని రకాల ముందస్తు చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. బుధవారం కలెక్టరేట్లోని జిల్లా కలెక్టర్ ఛాంబర్లో Bapatla air force station commander JP Yadav, జిల్లా SP Vakul Jindal, joint collector CH Sridhar, national highway authority అధికారులతో air crafts landing trial run విషయమై జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాబోయే 2 రోజుల్లో ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉన్నందున ఎయిర్ ఫోర్స్ ఉన్నతాధికారులతో మాట్లాడి తదనుగుణంగా చర్యలు చేపట్టాలని తెలిపారు. Air crafts landing trial run విషయంలో భాగస్వామ్యమయ్యే శాఖలు సమన్వయంతో పనిచేయాలని తెలిపారు. ఆయా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు అవసరమైన చర్యలు జిల్లా పంచాయతీ అధికారి చేపట్టాలని తెలిపారు. ఈ సమావేశంలో ఎయిర్ ఫోర్స్ అధికారి Vijay Menon, national highway authority PD Vidyasagar, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
There is no problem for this notification and all.
It should not be a problem because 17th, actually speaking, except for setting up our equipment and for carrying out functional checks at that place, all activity related to aircraft will take place on 18th. All the equipment that we are positioning at that location will get positioned on 16th, and there will be manpower which will be camping at that ashram which we had seen. So that manpower, like the radar which has to be set up and other communication facilities which have to be set up, they will set up those things in. And since that place is about 15 kilometers away from the site, Ponnuru or some place is on the thing. So I think it should not be an issue.
Not approved. Given the rejected. Then how can we do the barricade? Without barricading, it is possible to do that.
That is the issue that has been, that is the issue which has been flagged by me also. But now there are two things the way this issue can be dealt with. One is what is the kind of manpower that you
Narasaraopet రామిరెడ్డిపేటలో గల రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పట్టణ నిరాశ్రయుల గృహం నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ డాక్టర్ శ్రీనివాస్ హాజరయ్యారు. అనంతరం ఆశ్రమంలో నిర్వహిస్తున్న వృద్ధులకు వైద్య పరీక్ష నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందుల్ని పంపిణీ చేశారు. అనంతరం నిరసనలు వసతి గృహానికి అవసరమైనటువంటి కూలింగ్ మిషన్ ని మెప్మా వారి సహకారంతో అందించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు సౌజన్యరెడ్డి మాట్లాడారు. నర్సరావుపేట పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా నిరాశ్రయులకు ఉచితంగా నిర్వహిస్తున్నటువంటి ఆశ్రమంలో ఈరోజు మెప్మా వారి సహకారంతో కూలింగ్ మిషన్ అందజేశామని తెలిపారు. అదేవిధంగా ప్రముఖ వైద్యులు డాక్టర్ శ్రీనివాస్ సహకారంతో ఆశ్రమంలో నివసిస్తున్న వృద్ధులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైనటువంటి మందులు కూడా పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి మెప్మా ఉమర్ వలీ, మల్లికార్జున్, ప్రశాంతి, ఆశాలత, మణి పాల్గొన్నారు.
అయిపోయినాయి చెప్తాను.
ఏ కాకుండా కొన్నాళ్ళు.
ఈరోజు రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహం నందు ఉన్న వృద్ధులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీనివాస్ గారు పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు మంత్లీ చెకప్, బీపీ, షుగర్ మరియు వాళ్ళకి నొప్పులకి సంబంధించి చెకప్ చేసి వారికి అవసరమైనటువంటి మందులను పంపిణీ చేశారు. అలాగే మెప్మా వారు మన నిరాశ్రయుల వసతి గృహానికి కూలింగ్ వాటర్ మిషన్ను బహూకరించడం జరిగింది. ఈ మిషన్ను ఇక్కడ పట్టణ మెప్మా సిఎంఎం మరియు సిఓలు ఓపెన్ చేసి నిరాశ్రయుల వసతి గృహానికి బహూకరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ మా రాఘవేంద్ర చారిటబుల్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మాచర్ల మండలం విజయపురి సౌత్లోని టీడీపీ నేతలు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం బుధవారం నిర్వహించారు. టీడీపీ నేతలు ఇంటింటికి వెళ్లి టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే నెరవేర్చే హామీలన్నింటినీ ప్రజలకు కరపత్రాల ద్వారా వివరించారు. ఈ సందర్భంగా మాచర్ల మండల టీడీపీ అధ్యక్షులు నేరేటి వీరాస్వామి యాదవ్ మాట్లాడారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తెలిపారు. మాచర్లలో అధికార పార్టీ అరాచకాలను అడ్డుకోవాలంటే జూలకంటి బ్రహ్మారెడ్డిని గెలిపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్లు చౌదరి, ఆడెపు కోటయ్య, ఎరిపల్లి వెంకటేశ్వర్లు, మైలపల్లి అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ మన సాదా ఖర్చుల నిమిత్తం 1500.
ఇది పట్టుకోమ్మా, అన్నీ చదువుకో.
ఇవి 6 పథకాలు. అవి టీవీ మీద పెట్టుకోమా. ఫ్రీ ఉచిత బస్సు, గాడి పైన ఛార్జీ లేదు బస్సు. నెలకు సాదా ఖర్చుల నిమిత్తం నెలకు 1500. పిల్లలు చదువుకునే వాళ్ళు ఎవరైనా స్కూల్ పోయాలంటే నెలకు సంవత్సరానికి 15,000. పొలం ఉంటే సంవత్సరానికి 20,000. ఈ పథకాలన్నీ రావాలంటే మళ్ళీ బాబు గారు రావాలి. బాబు గారు రావాలంటే ఇక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి. కనుక మీరు సైకిల్ గుర్తుకు మీద 1500 సాదా ఖర్చుల నిమిత్తం నెలకు 1500 ఉచిత బస్సు అంటే ఇక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డి గారు గెలవాలి.
ఆ అమ్మాయికి ఉద్యోగం ఉందిలే, 20,000.
ఎంపీ కూడా సైకిల్ గుర్తు రెండు ఉంటాయి, రెండు సైకిల్ గుర్తుకు వేయాలి.
ఒక.
3 ఫ్రీ ఉచిత బస్సు, ఎక్కడికి పోయినా ఉచిత బస్సు, టికెట్ అవసరం లేదు. నెలకి 1500 సాదా ఖర్చులు. అలాగనే ఇలాంటి పిల్లలు ఎంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలు అంటే సంవత్సరానికి 15,000 ఫ్రీగా. రైతు పొలం ఉంటే రైతు బంధువు కింద సంవత్సరానికి 20,000. ఈ పథకాలను రావాలంటే బాబు సూర్తి భవిష్యత్తు గ్యారంటీ పథకాలు ప్రతి మహిళకు అందేటట్టుగా వివరించటం సాగర్లోనే దేశరావు క్యాంపు తండలో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు వచ్చారు. ప్రతి ఒక్క ఇంటికి పథకాల గురించి బాబు సూపర్ 6 పథకాలు పవన్ కళ్యాణ్ గారు బాబు గారు కలిసి నిర్ణయించిన సూపర్ 6 పథకాలు మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈ సాగర్లోనే ఈ క్యాంపులో తిరుగుతున్నాము. ఈ పథకాల గురించి ప్రతి ఇంటికెళ్ళి ప్రతి మహిళకి వాళ్ళకి వివరిస్తూ ఈ పథకాల గురించి తెలియజేస్తున్నాము. వాళ్ళలో అపూర్వ స్పందన వస్తున్నది. ఇదే కాదు, దీని గురించి ఇంటింటికి తిరిగి మన నియోజకవర్గంలో మొత్తం గ్రామాలకు ఇంటింటికి తిరిగి మేము ఈ పథకాలు పంచుతున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.